కొంకులు కొంకులు ఏడుకొస్తా లాంబిడి కొడుకు కానత్తావంటున్నావే, కొంకులు కొంకులు ఏడుకొస్తా లాంబిడి కొడుకు కానత్తావంటున్నావే. ఏదో నీ సొమ్ము పెట్టినట్టు ఏమనుకున్నావురా?
వెళ్ళు
ఏదో నువ్వేం చేస్తావురా? ఏం చేస్తావురా? నువ్వేం చేస్తావురా? ఏం చేస్తావురా?
చెయ్యి
కొడతా లాంబిడి కొడుకు టొక్కలు యాదవ లాంబిడి కొడుకు కొడతా లాంబిడి కొడుకు టొక్కలు యాదవ లాంబిడి కొడుకు.
చెయ్యి.
ఏదో పైకి వస్తున్నావు ఏదిరా? ఏదిరా? ఏదో పైకి వస్తున్నావు ఏదిరా? ఏదిరా? నీకేం పని?
ఒకసారి ఉండలే నువ్వా?
నా ఇష్టం రా, ఏడైంది తిరగతా, నా ఇష్టం రా.
ఏడ తిరుగుతా నువ్వు?
ఏడ ఏ నువ్వు తిరిగేది ఏందిరా నా కోసం?
నీకోసం ఎంత దూరం తిరిగా నేను కాదు.
నిన్ను తిరగమని నేను అడిగానట్రా?
నేను చెప్పేది విను.
ఏ ఏంది నువ్వు చెప్పేది?
అరే నేను చెప్పేది అంటే మర్యాద వింటా వినవా?
ఏ ఏంది నువ్వు చెప్పేది? ఏంది చెప్పయ్యా?
ఆ బైపాస్ పడింది కదా మనకి సముద్ర కాడికి, వాడరేవుకి అటు పక్క రామపురానికి నీట్గా బైపాస్ పడింది కదా.
బైబస్ పడ్డ సంగతి అందరికీ తెలుసులే. పడ్డాది తెలుసా? పడ్డాది ఏం చేయమంట? పడింది.
పర్యాటకులు హైదరాబాద్ నుంచి చూడు జనం తెగ వస్తున్నారు బాబాయ్ అక్కడికి హైదరాబాద్ నుంచి.
వస్తే రా, రాని హైదరాబాద్ నుంచి
వాళ్ళందరూ ఏం చేస్తారు, మన దాకా ఒంటి నడిపాడు ముసలోడు.
ఒంటి నడిపాడు.
ఆ ఒంటి నడిపిన ఆయనకు ఒంట్లో బాగాక హాస్పిటల్లో ఉన్నాడు. ఆ ఒంటి నడిపే వాళ్ళు లేరు.
లేకపోతే వెళ్ళు నువ్వు.
నువ్వేం లేదు, దాన్ని సికమారు పట్టుకుని ముందు నడితే చాలు. దాని మీద ఒక
రే కొడక, నేను ఒంట్లని గుర్రాలని గాడిదల్ని నడిపేవాళ్ళగా పడ్డానంట నేను.
నీవేం నువ్వు డ్రైవ్ చేయడం కాదుగా, నడతమే బరిగొడ్లు నడుపుతున్నావా?
నాకేం ఏ నాకేం అవసరం రా?
బరిగొడ్లు తీసుకురాట్లా?
నా బరిగుడ్లు నా ఇష్టం రా, నా ఇష్టం రా. రే ఏంద్ర వచ్చేది అదవా, ఏంద్ర వచ్చేది అదవా.
ఇలాంటి అవకాశం వస్తుందా? ఏయ్ వస్తుందా? ఏయ్
నేను ఒంట్లని గుర్రాలని గాడిదల్ని ఇటు తీసుకొచ్చి నడిపి ఇమ్మంటావట్రా?
పిల్లిని పట్టేవాడా? నేను చెప్పేది నువ్వు ఆయన బాగా పోయలేక డబ్బులు మొత్తం పోతాయి, అర్థమైందా?
ఏంద్ర చెప్పురా.
దాన్ని నడిపేవాడు లేడు.
పోనీ ఆ డబ్బులు పోతే నీకేందంట?
అంతకుముందు గంగిరెద్దులు ఆడించావు నువ్వు.
ఏ ఆ డబ్బు నీ గంగ నేను గంగిరెద్దులు ఈ ఈ ఒంటులు గుర్రాలు ఆడిచ్చేవాళ్ళగా పడ్డానంటారు.
అంతకుముందు
లంబిడి కొడక, నీకేమన్నా సిగ్గులేదు శరం లేదురా.
నీకు ఏమో మైండ్ ఏమో పోయిందా నీకు అర్థం కాదు నాకు.
ఏ నాకు కాదు, నీకు మైండ్ పోయిందిరా. ఏ నేను తో నేను తిప్పేదేందిరా?
ఏమైంది పది నిమిషాలు నేను చెప్పేది నీ బరిగొడ్లు నీ కాపలా పెట్టేస్తా.
అసలు నాకు అవసరం లేదురా. ఏ నాకు అవసరం లేదురా.
నీ బరిగొడ్లు మనుషులు ఉంటారు
నా బరిగొడ్డు కాడకు నువ్వెందుకు? నేను ఒంట్లు గాడిదలు గుర్రాలు వీటిని నడిపేవాళ్ళగా పడ్డానంటారా.
మరి నడిపి ఎంత వస్తుంది తెలుసా నీకు?
ఏ వస్తే రాని, ఏ వస్తే రానిరా.
రోజుకు ముప్పై వేలు అంటే ఎంత ఎంత వస్తాయి?
ముప్పై వేలు వస్తే ఏందట? నాకు అవసరమా? అవసరమా?
సగం నీకు ఇస్తా అంట ఆయన.
నాకు అవసరం లేదు పోరా.
సగం హాస్పిటల్ ఉన్నాడు ఆయన సీరియస్గా, సగం హాస్పిటల్ ఉన్నాడు ఆయన సీరియస్గా, ఆయన నడపలేక.
ఉంటే పోనీరా, ఉంటే పోనీరా. ఏ ఆడు పోతే పోనీ, ఆడు పోతే నువ్వు తీసుకొని నడుపు.
యో ముప్పై వేల్లో సగం ఎంత?
ఆడు పోతున్నాడు ఈడు పోతున్నాడు, నాకు అవసరం అంటరా.
ముప్పై వేల్లో సగం ఎంత?
వందలా పదిహేను వందలు పదిహేను వేలు నువ్వు తీసుకొని నెత్తి మీద పెట్టుకుని నువ్వు యాదవ.
పదిహేను వేలు వస్తాయి. ఏయ్ నెత్తి మీద పెట్టుకోవడం కాదు,
ఏ ఏ పోరా. ఏ యాదవా యాదవ యాదవ ఎవరు యాదవ?
ఎలికలు పట్టేవాడు చెప్పేది మర్యాదకి వింటాం. ఇప్పుడు నేను వెళ్ళాను అనుకో, ఒంట్లో అడిచేవాళ్ళ ఉంటాను నేను. నేను ఒంట్లో అడిచేవాళ్ళ ఉంటానా?
నువ్వే నువ్వే జమీందారు పెట్టవింది, నువ్వే జమీందారు పెట్టవా?
నువ్వు ఎట్టున్నా?
లేకపోతే నువ్వేమైనా ఆఫీసర్వా?
ఏయ్
ఏ దరిద్ర మొహం కూడా, నువ్వేమైనా ఆఫీసర్ పట్టరా? పెద్ద ఇదిగా మాట్లాడతావు నువ్వేమైనా జమీందారు పెట్టంటే ఈడేదో.
నువ్వు వస్తావు రావా? నువ్వు వస్తావు రావా?
నేను రారా రాను.
గంగిరెద్దులు ఆటలు నువ్వు అంతకుముందా?
నేనా నువ్వు చూసావా? నువ్వు చూసావా? నీకులా గంగిరెద్దులు ఆడిచ్చేవాళ్ళగా వాడు.
జనం అందరు ఊరు ఊరు మొత్తం చెప్పారు నీ గురించి.
గుర్రాలు గంగిరెద్దులు ఒంట్లు వీటిని ఆడిచ్చేవాళ్ళగా పడ్డానంటారు నీకు.
ఏ నీకు అర్థం కావట్లేదు, పిల్లకాయలు పెద్దలు అందరూ ఎక్కుతారు ఒంటి మీద, డబ్బులు వస్తాయి.
ఏదో ఏంది ఎక్కువ అక్కడ ఏ ఆడెక్కితే నన్నే చేయమంటా, నువ్వు వెళ్ళి ఆడించుకోవా.
మేడ ఇరిగిందా కొడతా చదువుతున్నా మరి
ఏ ఎవరు కొడతారు మేడం? ఎవరు కొడతారు మేడం?
మరి
ఎవరు కొడతారు ఎవడు కొడతావు మేడ? మేడ ఎవడు కొడతావు రే?
మరి రా రామంటే ఏంది?
నేను రాను అంటే నేను నేను రాను.
రామంటే ఏంది? ఊరికి అర్థ కుక్కలాగా
ఏ కుక్క నువ్వు కుక్కవురా, ఏ నువ్వు నక్కవురా, అరే నువ్వు పిల్లి పొక్కవురా. ఎవరు రేదవులు కొడతా?
పిచ్చి కుక్కలాగా పిచ్చి కుక్క గరిచిందా నీకు?
నిన్ను గడిచి ఉంటుందిరా, నిన్ను గడిచి ఉంటుంది.
వెళ్దాంపా. ఇగో నేను ఇగో వాదన వద్దు నాకు, ఇక నేను అగ్రిమెంట్ తీసుకున్నా.
ఏ ఏ అగ్రిమెంట్ తీసుకుంటే బాబాయ్.
ఒక నెల రోజులు మా బాబాయ్ వస్తాడు, ఒంటి ముందు నడవాలి.
ఏ నేను ఏ బాబాయ్ నీకు? ఎవరు నీ బాబాయ్? ఎవరు ఎవరు నీకు బాబాయ్ అంటే? ఎవరు నా ఇంటి పక్క కూడా నా వెనకాల నువ్వు యాదవ.
బరుగొడ్లు ముడ్లు ఎమ్మటి తిరిగితే ఏమొచ్చింది నీకు?
బరిగొడ్డు ముడ్లు ఏమో తిరగ, నీ ముడ్డు వెనకాల తిరగాలేదు నేను.
ఆ ఒంటి ముందు తిరిగయ్యా చిక్కమారి పట్టుకొని.
నీ ముడ్డు వెనకాల తిరగాలి. ఏ పోరా, నేను తిరగను, నాకు అవసరం లేదురా, పో వెళ్ళు.
ఇగో ఇప్పుడు నేను వాళ్ళు అడ్వాన్స్ తీసుకుంటున్నా, సాయంత్రం పట్టుతా అన్నాడు.
ఏందిరా తీసుకో తీసుకో, నువ్వు వాడితే నేను వచ్చేదిరా, నేను రారా చెప్పు.
నువ్వు కానీ రాలేదనుకో చెబుతున్నా. ఏయ్ నువ్వు ఒంటి తాడు పట్టుకుని నడుపు, నీ మొహం ఎట్లుంది ఒకసారి రోడ్డు మీద వెళ్ళి చూపి అందరు జనాలకి.
ఎవరికి నువ్వు చూపి, నీ ముఖం చూపి, నీ ముఖం చూపించుకో.
ఎట్లన్నా నువ్వు
నా ముఖంతో నీకేం పనిరా? గొట్టుకాడ తిరిగి ఎవరికా?
ఎల్లమ్మడు కక్కులు కత్తులు సాన్లు పెట్టి వాళ్ళ నువ్వా?
నువ్వా నువ్వు ఎట్లున్నావురా?
నువ్వే నేను ఎట్టున్నాను?
నువ్వు ఎట్లున్నావు? పది పది కుక్కలు పట్టేవాడు యాదవనా?
ఎట్టనా నేనా? ఊర్లోకి వెళ్ళి ఆడదాం ఒకసారి పంచాయతీలోకి వెళ్ళి చెప్పు.
ఎట్లున్నావు? గాడిద పెట్టలు ఎత్తేసుకునే, గుర్రాల పెట్టలు ఎత్తేసుకునే నాయాలు నాయకుడికి వచ్చి లెవెల్ కొడతావు. గుర్రాల పెట్టలు ఎత్తేసుకునే నాయాలు నాయకుడికి వచ్చి లెవెల్ కొడతావు. నీ లెవెల్ ఎవరు?
నువ్వు బాత్రూమ్ తుడిచే లాగా ఉండవు.
నేనా? నేనేదో దొరుకుతారా నీకు ఎందుకురా అసలు? నాకు ఏ నాకు అవసరం లేదురా, ఏ నాకు అవసరం లేదు నీ డబ్బు, నాకు వద్దురా.
మరి వెళ్దాం పదా, నీకు డబ్బులు ఇప్పిస్తాగా. నీకు రోజుకి ఎంత కావాలి? పదిహేను వేల రూపాయలు తొద్దు నీకా? మీ తాత ముత్తాత మీ జేబులు కూడా సంపాదించుకుంటారు అంతా.
ఏ ఊరికి ఇస్తున్నావురా? నాకు అవసరం. నేను అడిగానరా, నేను అడిగానరా?
దెబ్బ వేసామని పేడ పెట్టి కొడతా,
కొట్రా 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 చూద్దామా? కొట్టు యాదవులా ఇప్పుడు కొడతా
చెయ్యి ఇరిగిపోయిందా కొడతా.
రాయ్, నీకు చెప్తున్నా రాయ్, నాకు కోపం ఎక్కువగా అసలు ఇప్పుడు కొడతా. గాడిదలు గుర్రాలు ఒంటులు ఈ ఆడిచేవాళ్ళగా పడ్డా నేనా?
ఏంది
గాడిదలు గుర్రాలు ఒంట్లు ఆడిచేవాళ్ళగా పడ్డానా?
ఒంటిని నడిపించుకుంటే సముద్రం దగ్గర సముద్రం కాడికి వెళ్తే ఏమైంది నీకు?
నాకేం అవసరం? నేను సొంతగడకు రావాలని బాగా పోనీరా.
ఆయన బాధ ఏం చదువుతుంది, నీకులాగే ఉంటాడు ఆయన.
అటు అటు చస్తే నాకేమో, నువ్వు పోతే నాకేమరా యాదవలారా.
ఏయ్ చదువుతున్నా, అంతకుముందు నువ్వు గంగిరెద్దులు సముద్రం కాడ తీసుకెళ్ళి ఆడిచ్చావంటగా.
ఏంద్రా? ఏ ఏంది నువ్వు చూసా? నువ్వు చూసావంట్రా? నీకు ఇలా గంగిరెద్దులు గుర్రాలు ఆడిచేవాళ్ళగా పడ్డానంట్రా.
ఏయ్ ఇప్పుడు వస్తారావా?
నేను రాను.
ఏయ్ రామని చెప్పి మర్యాద ఈయన, లేకపోతే లాక్కెళ్తా చదువుతున్నా.
ఏ ఏం చేస్తా? నేను రానురా. ఏ ఏం లాక్కెళ్ళ లాక్కెళ్ళరా లాక్కెళ్ళ మీకు తీస్తా ఒకటే అనుకున్నావు.
ఇగో ఇగో నేను చెప్పింది తింటాం నేర్చుకో మర్యాదగా.
ఎవరు రాసుకెళ్ళి ముండా కొడుకు. ఏంద్రా ఏంది ఏంద్ర నువ్వు చెప్తే నేను నేనేంద్రా? నీ చేస్తే ఏ కుంటికాళ్ళు అంటావుంద్రా?
కుంటికాలోడా కాళ్ళు వేసుకుని
నీ మంచి కాళ్ళ, నీ మంచి కాళ్ళ, నీ మంచి కాళ్ళు అంటారా? కుంటికాళ్ళు.
అరిగిపోతావా లేకపోతే ఏమైంది? డబ్బులు పోతున్నాయిగా.
నేను రారా చెప్పావా?
ఒంటిని రాజస్థాన్ తీసుకొచ్చాడు.
రాజధాని తీసుకొస్తే నువ్వు వెళ్ళి ఆడించుకో. లేదా ఏ పోరా.
లేదనుకో చూడు, నీకు ఒంటికి తాడు కట్టి చూడు, ఆ రాజధాని ఏడవాళ్ళు వదులుతా, ఈడ్చుకుంటే వెళ్ళిద్ది గుట్టలు లేకుండా.
ఏం ఎవరు కడతా? ఒకటి తాడు కడతా. కట్టా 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 ఒట్టు తాడు కడతాడు. ఏదో ఏదో ముఖం వేసుకుని తిరుగుతున్నావు వేరే. ఎల్లప్పుడు పంపలప్పుడు తిరిగి రకమా?
ఏంది ఏ చెయ్యేస్తున్నా
ఏడల్లే ఏంద్రా? ఏంది పైకి వస్తున్నావు ఏంద్రా? ఏంద్రా ఏంద్రా? ఏంది పైకి వస్తున్నావు ఏంద్రా? ఏంద్రా ఏంద్రా? ఏయ్ చంపేస్తా లాంబిడి కొడతా అనుకున్నావు. దగ్గరకు వచ్చావు యాదవ లాంబిడి కొడతా.
ఆగు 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 ఆగు.
ఏంద్రా ఏంది నీకు వచ్చా?
ఏంది నీకు వచ్చిన రోగం ఏందయ్యా?
నాకు నాకెందుకు రావాలరా? ఏ రాఘవేంద్ర రాఘవేంద్ర రావాలి.
ఎందుకు రోగం?
నీ సొమ్ము ఏం పెడతాను? రోగం వచ్చేది ఎవడికి రోగం?
రామంటే రామంటే రావే,
నీకు రాకురా, నీ బాబుకు రాకు, నీ తాతకు రాకు, నీ ముత్తాతకు రాకురా, నాకేం పని రావు?
డబ్బులు వస్తున్నాయిగా నీకు, మాయదారు రాగం నీకా?
నేను అడిగానంటే యాదవా? నేను రామని అడిగానా? నేను నన్ను పిలిచానా? యాదవ లంబిడి కొడక, సిగ్గు లేదా శరం లేదా నీకు? ఎవడో పందికొక్కలు ఆడించుకునే రకం.
ఏయ్ గో సరే ఎన్నొద్దు.
ఎడ బో ఎడ బోతులు కాసేవాడు లేకుండా చెరువులు అప్పుడు బో కాలంలో అప్పుడు బోతులు కాసేవాళ్ళు లేకుండా.
నేనా నువ్వా? నువ్వా నేనా చెప్పు.
నువ్వని రేవుడు కణాలు ఎవరా? సిగ్గు లేదు శరవు లేదు నీకు, సిగ్గు లేదు శరవు లేదు నీకు.
ఏంటి సిగ్గు ఎందుకు?
పట్టుకో కుక్కారుగా ఎవరు నువ్వు?
ఈ కాంట్రాక్ట్లు పని చేస్తాను సిగ్గా?
ఏం కాంట్రాక్ట్ నీకు?
నువ్వు బర్రెలు ముడ్డెమ్మటి తిరిగితే నువ్వు సిగ్గుపడవా?
కాంట్రాక్ట్ ఏ నాకేమరా ఒరిజినల్ కొట్టురా, ఒరిజినల్ పాలు ఇచ్చారా?
నెలకి ఎంత సంపాదిస్తున్నావు నువ్వు చెప్పు.
ఎంత సంపాదించుకుంటారు నీకు చెప్పాలా?
నువ్వు ఎన్నో అసలు బరిగొడ్లు, నువ్వు బరిగొ
లెక్కలు నువ్వేనా మా ఓనరవా లేకపోతే నా కొడుకువా? నా ఓనరవా నా కొడుకువా లేకపోతే మా ఓడురా?
బరిగొడ్లు తీసే మర్యాద చదువుతున్నా.
ఏ ఏంది నువ్వు చెప్పేది మర్యాద? ఏంది నువ్వు చెప్పేది దోశలో మర్యాద?
అవసరం అయితే చెప్పి ఆగా ఇలా చెప్పేది.
ఏ పోరా, ఏ నువ్వు చెప్తే నేను ఏందిరా యాదవా యాదవ ఏడే సొంతకాడికి బరి కొట్టేస్తారా?
ఆ బరిగొడ్లు దొరకవచ్చు కాడికి, సముద్రం కాడికి. ఆ పిల్లకాయలు ఎక్కి ఎక్కుతారు ఏదైనా ముసలి బర్రె ఉంటే పైన ఎక్కు తిప్పి అది కూడా డబ్బులు వస్తాయి నీకు.
ఏ బర్రె ఎక్కుతారా? బర్రె బర్రె తోలుకెళ్ళి ఎక్కుతారా? ఎక్కుతారా? ఏయ్ బరి కొట్టేస్తారా? సిగ్గు చరవ లేదంటే నీకు. నీ జన్మ ఎట్లా? ఏం జన్మరా నీది? ఏ జన్మరా?
కాదు కాదు, ఆగు ఆగు. ఏంది ఏ చెయ్యి చూపిస్తున్నావు?
ఏ జన్మ వేసి పుట్టావురా?
ఏంది చెయ్యి
ఏంద్రా ఏ జన్మ వేసి? కొడతా లాంబిడి కొడుకు తొక్కలు యాదవ లాంబిడి కొడక, కొడతా లాంబిడి కొడుకు తొక్కలు యాదవ లాంబిడి కొడక.
చెయ్యి
ఏదో బూతులు నాకు ఇంకా బూతులు వస్తాయి లాంబిడి కొడక అనుకున్నావు. ఏమనుకున్నావురా? ఏమనుకున్నావురా? యాదవా యాదవ
బూతులు రాని చదువుతా, బూతులు రానిగో. ఏం మాట్లాడుతున్నావు నేను ఇక్కడ?
మరి ఏంది నీ మాట్లాడేది?
ఎందుకు ఎందుకు వెళ్తున్నా?
నీతో మాట్లాడేది ఏంద్రా? చొక్కా తోడు తిప్పి చొక్కా కూడా తిప్పేస్తా లాంబిడి కొడక ఏమనుకున్నావు?
మజాక్ చేస్తున్నావు.
యాదవల యాదవల ఇప్పుడు కొడక లాంబిడి కొడక చొక్కా తోడు దింపి పంపిస్తా అనుకున్నావు.
ఆగు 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 ఏయ్ ఆగు ఆగు.
ఏంద్రా? ఏంది ఏంది ఏంది?
ఎందుకు కొడుతున్నా? ఎందుకు కొడుతున్నా?
ఎందుకు వచ్చాను నా దగ్గర?
ఏం నేనేమన్నా అడుక్కున్నా నన్ను కొడతాకే?
ఎందుకు వచ్చాను? అడుక్కునేవాడు మంచివాడు అంటారు, అడుక్కునేవాడు మంచివాడు అంటారు. యాదవ అడుక్కు తినేవాడు లాగా ఉండేవాడు నువ్వు.
ఆ ఊరిలో బొగ్గెత్తే వాళ్ళ నువ్వా?
నేనా నేను ఎట్టుంటారు నీకెందుకురా అసలు? నేను నా దగ్గర రమ్మనంటారా? నా దగ్గర రమ్మనంటారా? యాదవ
కపడాలు ఇచ్చేవాడా?
నువ్వా నేను రా, నువ్వా నేనా?
పరుపులు కుట్టేవాడు నువ్వు, పరుపులు రోడ్లు ఏమట.
నేను పరుపులు కుట్టేవాళ్ళగా రోడ్ల అమ్ముకు తెంగేవాడు లాగా ఉండవు, లోకులు సొమ్ము అమ్ముకు తెంగేవాడు లాగా ఉండవు.
ఏయ్ మర్యాద ఏం మాట్లా ఏంది
ఏంద్రా ఏ నీకు నాకు మర్యాద రా, నీకు నాకు మర్యాద ఉందిరా?
ఏంది బరిగొడ్లు లేకుండా చేస్తా చదువుతా.
ఏంద్రా ఏం చెప్పు? నీకు నాకు నీకే శాతం చింపేస్తా.
ఏయ్ బరిగొడ్లు ఉంటాయి నీకు? ఉంటాయి బరిగొడ్లు ఉంటాయా?
బరిగొడ్డు ఉంటారా? రా బరిగొడ్డు కడకరా. మాట్లాడి కొడతాను నేను, మాట్లాడి కొడతాను నేను. నీకే చేస్తుంది మర్యాద గెళ్ళు చేస్తున్నా.
ఆగు ఆగు మాట మాట.
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏ వస్తావు రావా నువ్వు ఫైనల్గా?
నేను రాను రాను రాను.
డబ్బులు కట్టు అయితే, డబ్బులు కట్టు.
నాకు ఇచ్చేవింది.
నేను అడ్వాన్స్ తీసుకున్నా.
ఏ చూసుకుంటే చెప్పావా?
ఏయ్ నీ కాళ్ళు రెండు ఇరవై కొట్టి తీసుకెళ్ళమా సాయంత్రం?
ఏ ఏంద్ర నువ్వు చేసేది? పోరా చూద్దా రారా వెళ్ళిపోతారా?
వెళ్తా నువ్వు? సార్ నడుచుకుంటూ వెళ్తావా?
రా రా ఏం చేస్తావు?
ఏయ్ ఏడకి ఏడకి వెళ్తా?
ఏ నీకే చేస్తా. ఏ నీకే
ఏడకి వెళ్తా? ఆ తగలని చదువుతా, తగలనే ఇగో అత్త.
ఉండరు నువ్వు,
సరే తగలని చదువుతా ఇది.
ఉండరు. నీ వ్యాపారం చేస్తానా? రా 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 రా.
సరే నువ్వు కొట్టు దాంతో, నువ్వు అది కొట్టు, ఆగు, నువ్వు కొట్టు చదువుతా. ఏయ్
నీకే చేస్తారా?
అది సరే నా తగలని ఆగు నువ్వు.
దిగురా
ఏయ్ పోతున్నా ఏంది?
ఏదో డొక్కలో కొడతా మీరు కొడతానుకున్నావు. మర్యాద అనుకుంటున్నా రాను రాను
సరే నువ్వు నువ్వు రాకుండా వెళ్తావుగా? సరే నువ్వు సాయంత్రం బరిగొడ్లు తోలుకుని రోడ్ల మీద తిరుగు ఇక.
రాను రా. ఏం చేస్తావు? రా నువ్వేం చేస్తావురా?
తిరుగు నువ్వు చదువుతా. ఏయ్
ఏం చేస్తావురా? నువ్వేం చేస్తావురా?
ఏయ్
ఏం చేస్తావురా?
ఆగు ఆగు. సరే నువ్వు నువ్వు వెళ్ళి చదువుతా, నువ్వు వెళ్ళి చదువుతా.
రారా నువ్వేం చేస్తావురా? ఏం చేస్తారా?
ఏయ్ తగలని చోత ఆగు, తగలని. సరే సరే ఆగు చోత. పిసుకులు ఆడిచ్చేవాడా అయిపోయావు నువ్వు. కర్రలు విసిరేస్తున్నావా? కర్రలు విసిరేస్తావా? కర్రలు విసిరేస్తున్నావా? ఏమన్నా కర్రలు వేసేస్తా? ఆగు. ఏయ్ కర్రలు వేసేస్తావా? ఆగు ఆగు. ఏయ్ ఎందుకు ఏమి చేస్తా అమ్మాయికి? ఆ తగిలిందనుకో. ఏయ్ ఆగు, కుట్టికాల మొహం కూడా కర్ర తీసుకొడతానన్న.
నువ్వురా ఏంది కొట్టందిరా చంపేస్తా కొడుకు. నువ్వు ఎందుకు వచ్చా?
ఏంది
ఏం పని నీకు? మాతే నీకేం పనిరా?
నువ్వు కర్రతో కొడతా?
ఏ నాకేం పని?
నువ్వు తగిలితే చెప్పేవాడు, నీ వ్యవహారం తెలిసేవాడు నేను.
గాడిదలు గుర్రాలు ఒంట్లు ఒంట్లు తోలేవాళ్ళగా ఉంటాడా?
ఆ ఒంటి ముందు నుంచోలేవు బాయ్.
నువ్వు నుంచో, నువ్వు నుంచోరా.
ఒంటి పెంటలు ఎత్తేవాళ్ళు ఆగడు నువ్వు.
ఏయ్ నువ్వురా పెట్టలేసేసేవాడు, నువ్వురా రకమే, నువ్వురా సన్నాసేవాడివి. ఎవరు నువ్వు దొంగలని చంపేస్తా మీరు కోపం ఎక్కిందంటే ఏం చేస్తా?
కర్ర తీసి తరుకున్నాను నువ్వా? సాయంత్రం నువ్వు తిరిగాక నజ్జు నద్దుగా
రారా నజ్జ రా, కొడుదురా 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 కొడుదురా
నువ్వు సాయంత్రం బాధపడదు నువ్వు సాయంత్రం. ఏయ్ చేతులు చేతులు ఆగు.
రా కొడుదురా చూద్దాంరా.
నువ్వు నన్ను నన్ను తరుకు కర్ర తీసి తరుకుంటున్నావా?
రా నువ్వురా, కర్ర అందరు చంపేస్తా లంబడి కొడుక.
నువ్వు సాయంత్రం నడుచుకుంటూ వెళ్ళు.
రా నువ్వురా, నువ్వు రారా.
నీ వ్యవహారం లేదు. సాయంత్రం కానొస్తుంది ఇక్కడ రేపు నుంచి నువ్వు.
నువ్వా? నీ వల్ల ఇద్దా, నీ వల్ల ఇద్దా? కొంకులు కొంకులు ఏరుకొస్తా లంబడి కొడుకు. కానత్తావు అంటున్నావే, కొంకులు కొంకులు ఏరుకొస్తా లంబడి కొడుకు. కానత్తావు అంటున్నావే, ఏదో నీ సొమ్ము పెట్టినట్టు ఏమనుకున్నావురా?
వెళ్ళు వెళ్ళు.
ఏతవా
ఏయ్ ఏంది సరే నువ్వు వస్తావుగా, నువ్వు వస్తావు.
ఏ ఏందిరా ఏంది ఏందిరా? రా
కుంటికాళ్ళు ఇరవై తీసి బరిగొడ్లు మొత్తం తోలి బరిగొడ్లు మొత్తం ఆగు.
రా రా.
బరి.